కార్తీక మాసంలో రెండవ రోజున ముఖ్యంగా కార్తీక పురాణాన్ని పారాయణ చేయడం లేదా వినడం శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున రెండవ అధ్యాయం చదవడం లేదా వినడం ద్వారా అనేక పుణ్యఫలాలు లభిస్తాయి. కార్తీక పురాణం ద్వితీయ అధ్యాయం కథారూపం. ఒకరోజు నారదముని బ్రహ్మదేవుని సమీపానికి వచ్చి ఇలా అడిగాడు. ఓ పితామహ, కార్తీకమాసం ఎందుకు అంత పవిత్రమైంది? ఈ నెలలో చేసే స్నానం, దీపదానం, వ్రతాలు ఎందుకు అంత శ్రేష్టమైనవి? అప్పుడు బ్రహ్మదేవుడు సంతోషంగా ఇలా వివరించాడు. ఓం కార్తీక మాసం యొక్క పవిత్రత. బ్రహ్మదేవుడు చెప్పాడు, సర్వపాపాలను నాశనం చేసే నెల ఇది. హరిహరులు ఇద్దరూ ఈ మాసంలో ప్రత్యేకంగా పూజించబడతారు. విష్ణువు తులసి, దీపం, నామస్మరణ ద్వారా సంతోషిస్తాడు. శివుడు ఉదయస్నానం, వ్రతాచరణ, ధ్యానం ద్వారా సంతోషిస్తాడు. దీపదాన మహిమ. బ్రహ్మదేవుడు వివరించాడు. సాయంత్ర సమయంలో దేవాలయం, గంగాతీరం లేదా తులసీ చెట్టు వద్ద ఒక దీపం వెలిగించినా అది కోటి యజ్ఞాల ఫలాన్ని ఇస్తుంది. ఆ దీపకాంతి పాపాంధకారాన్ని తొలగిస్తుంది, పితృదేవతలకు తృప్తి కలిగిస్తుంది. అదే కారణంగా ఈ మాసంలో దీపదానం ప్రధానమైంది. తులసీ పూజ. తరువాత ఆయన తులసీదేవి గురించి చెప్పారు. తులసీపత్రం విష్ణువు ఆరాధనలో అత్యంత ప్రీతికరమైంది. కార్తీకమాసంలో తులసీ పూజ, తులసి వద్ద దీపం పెట్టడం పాప విమోచనాన్ని ఇస్తుంది. తులసి దళం సమర్పించేవారికి విష్ణులోకం లభిస్తుంది. స్నానం మరియు వ్రతాచరణ. ఉషోదయం నది లేదా తులసీ చెట్టు వద్ద స్నానం చేయడం ద్వారా మనుష్యుడు పాపములను పారద్రోలగలడు. కార్తీకమాసంలో భక్తుడు ఉపవాసం చేసి హరినామ జపం చేస్తే అతని జీవితంలో సుఖం, శాంతి మరియు పరమగతి లభిస్తాయి. ఫలశ్రుతి. బ్రహ్మదేవుడు చివరగా అన్నాడు, ఓ నారద, ఈ మాసంలో ఒక్కరోజు దీపం వెలిగించినా సహస్రజన్మల పాపాలు నశిస్తాయి. ఈ పురాణాన్ని వినేవాడు, పఠించేవాడు లేదా దీని ప్రకారం వ్రతాలు చేసేవాడు విష్ణులోకమునందు స్థానం పొందుతాడు. సారాంశం. కార్తీక మాసం హరిహరులకు ప్రీతికరమైన పవిత్రకాలం. ఉదయస్నానం, దీపదానం, తులసీపూజ ప్రధాన ఆచారాలు. ఈ మాసంలో చిన్న పుణ్యకార్యం కూడా అపార ఫలితాన్ని ఇస్తుంది.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయడం వలన నలుగురికి ఉపయోగపడినట్లు ఉంటుంది.